జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. Sri Dakshinamurthy Varahi Bhakti YouTube ఛానల్కు స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఈరోజు ఏలూరు పట్టణంలో ఇరవై తొమ్మిదవ డివిజన్ లంకపేట నాలుగవ రోడ్లో శ్రీ సీతా సమేత రామచంద్ర లక్ష్మణ ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపన ఈ దేవాలయంలో ఈరోజు చాలా అంగరంగ వైభవంగా జరిగింది. అలాగే ఈ రోజున భక్తులు సహాయ సహకారాలతో స్వామివారికి విగ్రహాలు దాతల విగ్రహ దాతలు మరియు ఈరోజు అన్నదాన కార్యక్రమానికి విశేషంగా విరాళాలు ఇచ్చి సహకరించినటువంటి అన్నదాతలకు అందరికీ కూడాను ఆ భగవంతుడు శ్రీ సీతారామచంద్ర లక్ష్మణ ఆంజనేయ స్వాముల వారు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, వారి ఆశీస్సులు అనుగ్రహం వారికి వారి కుటుంబానికి అందరికీ ఉండాలని ఈ సందర్భంగా శ్రీ సీతా సహిత రామచంద్ర ఆంజనేయ స్వామి వారికి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పొద్దున్నే కొంచెం నీట్గా జరుగుతుంది, పిల్లలు
అదేవిధంగా మీరందరూ కూడాను సాయంత్రం ఇక్కడ భజన కార్యక్రమం ఉంటుంది. ఈ యొక్క ఈ రోజు ప్రతిష్ఠించినటువంటి ఈ యొక్క సీతారాముని దర్శించడానికి ఈ రోజు సాయంత్రం మీరందరూ విచ్చేసి రాముల వారి ఆశీర్వాదం తీసుకోండి, సీతా అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి, లక్ష్మణ ఆంజనేయం నుంచి ఆయురారోగ్యాలు పొందండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.